నమస్తే, welcome to N T V Global Roundup. Denmark ప్రధాని మెటే ఫ్రెడరిక్సన్ పై దాడి జరిగింది. రాజధాని కోపెన్హాగన్లో ఓ దుండగుడు ఈ ఘటనకు పాల్పడినట్లు స్థానిక మీడియా కథనాలు పేర్కొన్నాయి. స్థానిక కలరోవేట్ ప్రాంతంలో ప్రధానిపై ఓ వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. భద్రతా సిబ్బంది వెంటనే ఆ దుండగుడిని కస్టడీలోకి తీసుకున్నారు. ఈ ఘటనతో ప్రధాని షాక్కి గురయ్యారని ఆ కార్యాలయం అధికారిక ప్రకటన విడుదల చేసింది. దాంతో భద్రతా సిబ్బంది ఆమెను అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు. అయితే ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితిపై ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అత్యాచారం, లైంగిక దాడి ఆరోపణలపై Canadian billionaire Frank Stronach arrest అయ్యారు. టొరంటో శివార ప్రాంతం అరోరాలో తొంభై ఒకేళ్ల ఈ వ్యాపారవేత్తను పోలీసులు అరెస్ట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బిలీనియర్ ఫ్రాంక్ లైంగిక దాడులకు పాల్పడినట్లు పీల్ రీజనల్ పోలీసులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఐదు నేరాభియోగాలపై ఆయన్ని అరెస్ట్ చేశారు. రేప్, దాడి, లైంగిక వేధింపులు లాంటి కేసుల్ని నమోదు చేశారు. ఎవరి వద్దైనా సమాచారం ఉంటే తమకు ఇవ్వాలని పోలీసులు అపీల్ చేశారు. స్ట్రోనాచ్ కెనడా మ్యాగ్నా ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు. ఆ కంపెనీ ఆటోమొబైల్ పార్ట్స్ ను ఉత్పత్తి చేస్తుంది. అయితే ప్రస్తుతం బిలియనీర్ ఫ్రాంక్ ను రిలీజ్ చేశారు. అతను అంటారియా కోర్టులో హాజరు కానున్నారు. లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించిన ప్రధాని మోదీని అమెరికా కుబేరుడు ఎలన్ మస్క్ అభినందించారు. ఇండియాలో తమ కంపెనీలు పనిచేసేందుకు ఆసక్తిగా ఉన్నట్లు ఆయన వెల్లడించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య ఎన్నికల్లో విజయం సాధించిన మోదీకి కంగ్రాట్స్ చెప్తున్నట్లు మస్క్ తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. టెస్లా కంపెనీ సీఈఓ మస్క్ ఇటీవలే ఇండియా టూర్ను రద్దు చేసుకున్న విషయం తెలిసిందే. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల మస్క్ ఆ ట్రిప్ను రద్దు చేసుకున్నారు. అయితే రెండు నెలల బ్రేక్ తర్వాత ఇప్పుడు మోదీకి విషెస్ చెప్తూ మస్క్ పోస్ట్ చేశారు. మధుమేహ బాధితుల కోసం ఇన్సులిన్ ఇంజెక్షన్ల స్థానంలో చుక్కల మందును పరిశోధకులు అభివృద్ధి చేశారు. ఈ చుక్కలను నాలుక కింద వేసుకుంటే సరి, ఇంజెక్షన్లు అవసరమే లేదు. యూనివర్సిటీ ఆఫ్ బ్రిటిష్ కొలంబియా శాస్త్రవేత్తలు ఈ ఓరల్ ఇన్సులిన్ డ్రాప్స్ ను తయారు చేశారు. ఈ చుక్కలను నాలుక కింద వేసుకుంటే అవి రక్తంలో కలిసి గ్లూకోజ్ స్థాయిని నియంత్రణలో ఉంచుతాయి. ఎలుకలపై నిర్వహించిన పరిశోధనలో విజయవంతమైందని, రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు నియంత్రణలోకి వచ్చాయని వివరించారు. ప్రస్తుతం ఈ డ్రాప్స్ పేటెంట్ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశామని, త్వరలోనే మార్కెట్లోకి విడుదల చేసే దిశగా చర్యలు చేపడతామని పేర్కొన్నారు. భారతదేశంలో ఎన్నికల ప్రచారం కోసం ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు బెయిలిచ్చారని పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ ఆ దేశ సుప్రీంకోర్టుకు చెప్పారు. ఫిబ్రవరి ఎనిమిదిన జరిగిన పాక్ ఎన్నికల్లో ప్రచారం చేయకుండా నిరోధించేందుకు ఐదు రోజుల్లోనే తనను దోషిగా తీర్పు చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో తాను పదవిని కోల్పోయానని, అప్పటి నుంచి తనను విపరీతంగా వేధిస్తున్నారన్నారు. తనను అప్రకటిత మార్షల్లా కింద అనగదొక్కుతున్నారని వాపోయారు. ప్రస్తుతం జైల్లో ఉన్న ఇమ్రాన్ను నేషనల్ అకౌంటబిలిటీ ఆర్డినెన్స్ కు సవరణలకు సంబంధించిన కేసులో విచారణ కోసం పాక్ సుప్రీంకోర్టులో హాజరుపరిచారు.